హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త 16 రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో బాగా ఉపయోగపడే టిప్స్ అండి. టిప్స్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్, మనము రెగ్యులర్గా ఇలా నెయిల్ పాలిష్లు అయితే వాడుతూ ఉంటాం కదా. రెగ్యులర్గా చాలామంది అయితే వాడుతూ ఉంటారు. కానీ ఎప్పుడో ఒకసారి ఏదైనా ఫంక్షన్లప్పుడు అలా వాడే వాళ్ళు మాత్రం చాలా తక్కువ. అలాంటి వాళ్ళు ఇలా గనక చేశారంటే మనం నెయిల్ పాలిష్లు తెచ్చుకున్నప్పుడు గడ్డ కట్టేస్తూ ఉంటాయి. మనం ఎక్కువ రోజులు వాడకపోతే మనం తీరా పెట్టుకుందామని చూస్తే అవి గడ్డ కట్టేసి ఉంటాయి. ఇంకా ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ అలా గడ్డ కట్టకుండా మనం సంవత్సరం వరకు వాడకుండా అలానే ఉండాలి, తెచ్చినప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉండాలి అంటే ఇలా అయితే చెయ్యండి. ఎప్పుడైనా సరే మన నెయిల్ పాలిష్లు వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అలా పెట్టకుండా మన ఇంట్లో ఏదైనా ప్లాస్టిక్ డబ్బా ఏదైనా సరే మన దగ్గర ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి ఇలా ఒక డబ్బాలు అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే మనకు అన్నీ ఒకే చోట ఉంటాయి. అలాగే మనం బయట పెట్టి మళ్ళీ గడ్డ కట్టించుకోకుండా ఇలా అన్నీ ఒకే చోట పెట్టేసుకొని దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా పాడవు అనమాట. 1 ఇయర్ ఉన్నా కూడా అవి గడ్డ కట్టవు. అలాగే మనకి ఏదైనా అకేషన్ అప్పుడు పెట్టుకోవాలంటే తీస్తే అన్నీ కనిపిస్తాయి, అన్నీ ఒకే చోట ఉంటాయి. మనకి ఏ కలర్ కావాలనో అలా మ్యాచింగ్ చేసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి, చూడండి, మనం ఏదైనా కొబ్బరి కానీ ధనియాల పొడి కానీ ఎక్కువ రోజులు స్టోర్ చేసేది మిక్సీ పట్టి పెట్టుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే నేనైతే కొబ్బరిని మిక్సీ పడుతున్నాను. కానీ మనం మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ జార్ అనేది మనకి తడి లేకుండా ఉండాలన్నమాట. మనం ఎంత నీట్గా తూడ్చినా మనకి లోపల బ్లేడ్ల దగ్గర తడి పోనే పోదన్నమాట, అలానే ఉంటుంది. అలా తడి ఉన్నప్పుడు మనం పట్టామనుకోండి, ఆ కొబ్బరి అయినా సరే, ధనియాల పొడి అయినా సరే, ఇంకా ఏదైనా జీరా పొడి కానీ ఏదైనా సరే అది బూజు వచ్చేస్తుంది, తొందరగా పాడవుతుంది అనమాట. ఎండ ఉంటే బాగా ఎండకు పెట్టేసుకోండి. ఎండ లేని టైంలో, ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి ఎండ కూడా ఎక్కువగా ఉన్నది కాబట్టి ఇలా స్టవ్ పైన పూర్తిగా సిమ్లో పెట్టేసి ఇలా బోర్లి చేసి ఇలా కొద్దిసేపు అలా బోర్లి చేసి అలా తీయండి. ఇలా ఒక 4-5 సార్లు చేశారంటే ఆ బ్లేడ్ల దగ్గర తడి కూడా మనకి ఎండిపోతుందన్నమాట. మిక్సీ జార్ కూడా వేడిగా అవుతుంది మనకి. ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నా కూడా దాంట్లో తడి ఏమి చెమ్మ ఉండదు కాబట్టి మనకి కొబ్బరి అయినా ఏదైనా సరే మనం స్టోర్ చేసుకునేటివి ఏదైనా సరే తడి లేకుండా ఇలా పట్టి పెట్టుకోవడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా పాడవదన్నమాట. బూజు పట్టడమో లేదంటే స్మెల్ రావడమో అలా జరగదు. ఇలా నేనైతే ఎప్పుడైనా సరే మనం అల్లం పేస్ట్ కాకుండా మిగతావి ఏదైనా సరే పొడిగా ఉండేటి పట్టేటప్పుడు నేను మిక్సీ జార్ను కొద్దిగా వేడి చేసేసి తర్వాత అయితే ఈ విధంగా మిక్సీకి అయితే వేస్తానన్నమాట. చూడండి, ఇలా డబ్బాలు తీసి పెట్టేసుకున్నామంటే ఇంకా సరిపోతుంది మనకి. ఇవి తొందరగా పాడవుతుందేమో బూజు వస్తుందనే టెన్షనే ఉండదన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పెరుగునైతే తోడుపెట్టుకుంటూ ఉంటాం కదా. పెరుగు చాలామందికి తినే అలవాటు ఉంటుంది. కొంతమంది వెయిట్ లాస్ కావాలని పెరుగు తినడం మానేస్తారు. కానీ మనకి పెరుగు తినే అలవాటు ఉండే వాళ్ళైతే ఇలా అయితే చేయండి. మనం పెరుగు కొద్ది కొద్దిగా తిన్నా సరే మనకి కొద్దిగా ఇలా తినేస్తూ ఉంటాము. తర్వాత మిగిలినది అలానే పెట్టేస్తాం. అలానే పెట్టడం వల్ల అది తొందరగా స్మెల్ వస్తూ ఉంటుంది, లేదంటే పుల్లగా అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి బయట పెట్టేస్తే కొద్దిగా బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఆ పెరుగులో కొద్దిగా కొబ్బరి ముక్కను వేయండి. ఇంకా మళ్ళీ మీరు 2-3 రోజుల తర్వాత పెరుగు తిన్నా కూడా పాడవదనమాట. రెగ్యులర్గా వెయిట్ లాస్ కోసం తినకుండా ఉండే వాళ్ళు అప్పుడప్పుడు తినాలి, బటర్ మిల్క్ తాగాలి అన్నప్పుడు ఇలా కొబ్బరి వేసి పెట్టేసామంటే పెరుగు అనేది పుల్లగా కాకుండా పాడవకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చాలామంది అయితే పువ్వులు అయితే ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకుని ఉంటారు. స్టోర్ చేసుకున్నప్పుడు అవి 2 రోజుల కంటే ఎక్కువగా ఉండవు, మళ్ళీ పాడవుతూ ఉంటాయి. మరి అలా కాకుండా నేను చెప్పినట్టుగా మీరు కనుక పువ్వులను స్టోర్ చేశారంటే ఎన్ని రోజులున్నా పాడవు అన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పువ్వులు ఎప్పుడైనా సరే ఇలా ఫ్రెష్గా ఉండేటివి తెచ్చుకోవాలన్నమాట. అంటే మనం తెచ్చుకునేటప్పుడు ఫ్రెష్గా ఉండేటివి తెచ్చుకున్నామంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అది కాక ఇంకా ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ఇంకా అందరూ ఎక్కువగా పూజ కోసమనో, ఫంక్షన్ల కోసమనో, పెళ్ళిళ్ళ కోసమనో, గృహప్రవేశాల కోసమనో పువ్వులను తెచ్చుకుంటూ ఉంటారు. మనకి ఎక్కువ ధర ఉన్నప్పుడు కొనలేం కదా, తక్కువ ధర ఉన్నప్పుడు తెచ్చుకొని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక డబ్బానైతే తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ అయితే వేయండి. కింద వేసేసి దానిపైన కొన్ని బియ్యం అయితే వేయండి. బియ్యం వేయడం వల్ల ఆ పువ్వుల నుంచి వచ్చే తడినంతా పీల్చేస్తుంది, పువ్వులు పాడవు అనమాట. తర్వాత ఇంకా పువ్వులను ఇలా వేయండి. పువ్వులను ఎప్పుడైనా సరే ఒత్తి ఒత్తి పెట్టకూడదు, ఫ్రీగా ఉండేలా మనకి ఎక్కువగా గ్యాప్ ఉండేటట్టుగా పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకొక టిష్యూను తీసేసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా టిష్యూ కానీ న్యూస్ పేపర్ కానీ ఇలా తుంచేసి ఆ పువ్వులలో వేసేసేయండి. ఆ పువ్వుల నుంచి వచ్చే తడి కింద బియ్యం పీలుస్తుంది, పైన ఈ టిష్యూ పీలుస్తుంది కాబట్టి మనకి పువ్వులు అనేది పాడవు అనమాట. ఇంకా ఇప్పుడు ఇంకా మనకి రాబోయేది శ్రావణ మాసం కాబట్టి ఆషాఢ మాసం అయిపోయేలోపు ఎక్కువగా పువ్వులను తెచ్చుకొని మనం స్టోర్ చేసుకున్నామంటే శ్రావణ మాసంలో ధర ఎక్కువగా ఉన్నా సరే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే ఇవి దగ్గర దగ్గర 10 డేస్ వరకు కూడా పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి. కానీ మనం కొనేటప్పుడు ఫ్రెష్ పువ్వులను తెచ్చుకొని స్టోర్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే యాలకులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు యాలకుల్ని ఇలా కనుక స్టోర్ చేసుకున్నామంటే అవి ఎండిపోయినట్లుగా కాకుండా కలర్ మారకుండా, కొన్ని కొన్నిసార్లు ఇవి తెల్లగా పైన పొట్టు అంతా తెల్లగా అయిపోయినట్లుగా అయిపోయి కలర్ కూడా మారుతూ ఉంటాయి, అలాగే స్మెల్ కూడా పోతూ ఉంటాయి, ఎండిపోయినట్లుగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే చూడండి ఇప్పుడైతే యాలకుల్ని ఇలా ఒక డబ్బాలు అయితే వేసేసుకోండి. వేసేసుకొని దీంట్లో కొద్దిగా షుగరు అంటే పంచదారను వేసేసుకోండి. ఇలా పంచదారను వేసుకోవడం వల్ల మనకి ఆ యాలకులు అనేది కలర్ మారవు, స్మెల్ పోదు, అలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నామంటే ఇలా స్టోర్ చేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఎన్ని నెలలైనా పాడవవు, చాలా ఫ్రెష్గా మంచి స్మెల్తో ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఏదైనా కూలింగ్ తెచ్చుకున్నప్పుడు స్ప్రైట్ కానీ మాజా కానీ ఇలా రకరకాలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అది మనకి బాటిల్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. కానీ అప్పుడప్పుడు ఇలా అయితే ట్రై చేయండి, మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఫస్ట్ అయితే బాటిల్ని ఇలా మధ్యలోకి చాకును వేడి చేసేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా మధ్యలోకి అయితే కట్ చేయండి. ఇలా మధ్యలో ఇలా కట్ చేసేసామంటే మనకి ఇది ఎందుకు ఏంటి అనేది చెప్తాను. ఇలా కట్ చేసేసుకున్నామంటే మనకి కిచెన్లో వాడే థింగ్స్ అన్నీ ఒకే చోట ఉంటాయన్నమాట. అంటే మనము సిజర్స్, అలాగే చాకులు, ఇంకా మనకి ఏదైనా స్క్రూ డ్రైవర్ బిగించుకోవడానికి స్క్రూ డ్రైవర్లు అలా అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా, లైటరు, అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా చూడండి చాకులు ఇలా అన్నీ ఒకే చోట పెట్టేసుకున్నామంటే మనకి ఏదైనా ఇప్పుడు స్క్రూ బిగించుకోవాలన్నా ఏదైనా కట్ చేసుకోవాలన్నా వెతుక్కోవాల్సిన పని ఉండదన్నమాట. ఇలా కనుక పెట్టేసుకున్నామంటే చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేసుకోండి, ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. అన్నీ ఒకే చోట ఉంటాయి, మనకి అవి ఎక్కడున్నాయి అని వెతుక్కోవాల్సిన పని ఉండదు. అలాగే మనకి చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. కావాల్సినప్పుడు మనం వెంటనే తీసేసుకొని మనకి ఏ వస్తువు కావాలనో ఆ వస్తువుని తీసేసుకొని వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే ట్రై చేయండి. వేస్ట్గా బాటిల్ని పడేసే బదులు ఒక్కసారి ఇలా ఆలోచించండి, చాలా బాగా యూజ్ అవుతుంది బాటిల్ కూడా. నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలాంటివి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇయర్ రింగ్స్ని మనము మొరలు ఒక్కొక్కసారి లూజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవైతే గోల్డ్ వెండి. ఇప్పుడు గోల్డ్ ధర కూడా విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి మనం చిన్న మొర పోయినా కూడా మనం దాన్ని కొనాలంటే చాలా టైమే పడుతుందన్నమాట. డబ్బులు ఉన్న వాళ్ళైతే పర్లేదు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతి ఒక్కటి మనకి లెక్క చేసుకోవాల్సిందే కదా, లెక్క పెట్టుకోవాల్సిందే. మనకి సరిపోయేటంత మాత్రమే ఉంటూ ఉంటాయి. ఇంకా మళ్ళీ ఇలా ఎక్స్ట్రావి కొనాలంటే కాదు కాబట్టి మనం ఉండే వస్తువుల్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇలా మనకి ఎప్పుడైనా కమ్మ కానీ మొర లూజ్ అయిందన్నప్పుడు ఇలా కొద్దిగా కాటన్ తీసుకొని ఆ మొరకి ఇలా పెట్టేసేసి తర్వాత ఈ విధంగా ఆ కమ్మలేకైతే ఇలా పెట్టేసేయండి. చాలా టైట్గా అయిపోతుంది అనమాట మనకి. అది ఇంకా మళ్ళీ మనం తీసేంత వరకు కూడా రాదు ఈ విధంగా కనుక చేసామంటే. ఇలా కాటన్ని కొద్దిగా అంటే కొద్దిగా పెట్టేసేసుకొని ఇంకా టెన్షన్ లేకుండా ఉండండి, కమ్మలు పడిపోతాయని టెన్షన్ అసలే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ తెచ్చుకుంటాం కదా. గోధుమ పిండి అయినా మనం మార్కెట్లో తెచ్చుకుంటాం, చాలామంది జొన్న పిండిని కూడా తెచ్చుకుంటూ ఉంటారు. మనము పిండి ఏదైనా సరే పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే పిండిని ఇలా బాగా ఇలా చేయాలన్నమాట. అంటే బాగా ప్రెస్ చేసినట్లుగా అన్నామంటే ఎయిర్ గ్యాప్ లేకపోవడం వల్ల పిండి అనేది పురుగు పట్టదు, తొందరగా పాడవదు. అలాగే ఒక కాటన్ క్లాత్ని అయితే తీసేసుకోండి. దాంట్లో ఈ విధంగా కొద్దిగా కల్లుప్పు అంటే రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అదైతే ఈ విధంగా కాటన్ క్లాత్లో వేసేసి ఇలా మూట మాదిరి కట్టేసేయండి. ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్టేసేసి దీన్ని ఇప్పుడు పిండిలో అయితే పెట్టేయాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే పాడవదన్నమాట. ఎన్ని రోజులున్నా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా పెట్టేసుకొని మనము ఇంకా దీన్ని ఎక్కడ పెట్టేసుకున్నా సరే మనకి ఆ పిండి అనేది స్మెల్ రాదు, పాడవదు, అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక కప్పును అయితే తీసేసుకోండి. దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ని అయితే వెయ్యండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా వంట సోడా కూడా వెయ్యండి. ఈ వంట సోడా ఉప్పును వేసేసిన తర్వాత ఒక ప్యాకెట్ షాంపూను వెయ్యండి. షాంపూను వేసేసి ఈ మూడింటిని బాగా కలపండి. ఇలాగ బాగా కలిపేసి కొద్దిగా వాటర్ వేసి ఇలా లిక్విడ్ మాదిరి కలపండి. మనము టాయిలెట్స్ కడగాలన్నప్పుడు, బాత్రూమ్ కడగాలన్నప్పుడు మనకి ఈ లిక్విడ్ని కనుక వేసేసి మనం క్లీన్ చేసామంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. అసలు బాత్రూంలో బ్యాడ్ స్మెల్ అనేది ఉండదన్నమాట. తర్వాత మీకు ఇంకా ఫ్లేవర్ కావాలనుకుంటే ఒక నిమ్మకాయను ఇంట్లో ఉండిందంటే నిమ్మకాయ ఉప్పనైనా ఒక నిమ్మకాయనైనా పిండేసేయండి ఈ లిక్విడ్లో. ఇంకా దీన్ని మనము ఫినాయిల్ లేనప్పుడు ఇలా కనుక వేసి కడిగేసామంటే క్రిములు అనేది చనిపోతాయి. అలాగే బాత్రూమ్ కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మంచి స్మెల్ వస్తుంది, బ్యాక్టీరియా అనేది అస్సలు ఉండదు. ఫినాయిల్ లేనప్పుడు ఈ లిక్విడ్ని ఇంట్లోనే తయారు చేసేసుకోండి, ఒక్క రూపాయి ఖర్చు కూడా ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం తమలపాకులు అయితే తెచ్చుకుంటాం కదా, తమలపాకుల్ని మనం పాడవకుండా ఇలా స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. పల్లెల్లో అయితే తమలపాకులు రోజు దొరకవు. మరి టౌన్కి వచ్చినప్పుడు తమలపాకుల్ని తీసుకొని వెళ్తూ ఉంటారు పల్లెల్లో వాళ్ళందరూ. ఇంకా మా ఇంట్లో వాళ్ళు కూడా, మా నాన్న వాళ్ళు కూడా అంతేనండి. ఇంకా నంద్యాలకు వచ్చినప్పుడే అన్నీ తీసుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇంకా మరి ఇలా అలా మనకి ప్రతిసారి టౌన్కి వచ్చి తీసుకొని వెళ్ళాలంటే కష్టం కాబట్టి ఇలా అయితే స్టోర్ చేసుకున్నారంటే మీకు ఎన్ని రోజులున్నా పాడవు అనమాట. ఇంకా మా వాళ్ళు కూడా అంతేనండి. మా నాన్న వాళ్ళు వచ్చినప్పుడే అన్నీ తీసుకొని వెళ్ళి ఇలా అయితే స్టోర్ చేస్తారు. ఈ టిప్ అయితే నేను మా నాన్న వాళ్ళకి చెప్పాను, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. పూజలకి, అలాగే ఫంక్షన్లప్పుడు కానీ, పెళ్ళిళ్ళప్పుడు కానీ, లేదంటే తాంబూలం వేసుకోవడానికి కానీ, ఇంటికి ఎవరైనా వచ్చిన తాంబూలం ఇవ్వడానికి కానీ మనము తమలపాకులను తీసుకుంటూ ఉంటాం కదా. ఇంకా మనము టౌన్కి వచ్చినప్పుడు ఎక్కువగా తీసి పెట్టేసుకొని ఈ విధంగా ఫస్ట్ దానిపైన ఉండే తడినంత తూడ్చేసి న్యూస్ పేపర్లో చుట్టి కవర్లో కట్టి పెట్టేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా పాడవు అనమాట. మనకి 20 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనం టెన్షన్ లేకుండా ఉండొచ్చు. ఎక్కువ తెచ్చుకొని ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మిక్సీ జార్లో మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు అవి పడుతూ ఉంటాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టినప్పుడు అది ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటుంది. మరి అల్లం వెల్లుల్లి స్మెల్ పోవాలి మిక్సీ జార్లో నుంచి అంటే ఇలా అయితే చేయండి. ఈ మిక్సీ జార్లో మళ్ళీ ఏదైనా మనము షుగర్ పౌడర్ అలా పట్టుకోవాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తుంది. అందుకోసమని ఇలా కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసుకొని, కొద్దిగా వెనిగర్ వేసేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని దీన్ని మిక్సీ ఒక 2-3 సార్లు తిప్పేసేయండి. దాంట్లో బ్యాడ్ స్మెల్ అంతా పోతుందన్నమాట. అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు, చాలా ఫ్రెష్గా మంచి వాసనతో ఉంటుందన్నమాట. ఈ విధంగా కనుక చేసామంటే ఇలా ఒకసారి చేసి చూడండి, మీ మిక్సీ జార్ అనేది మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాదు, చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 12th tip. చూడండి, మనమైతే అల్లం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము అల్లం పేస్ట్ కోసమని. మరి అల్లాన్ని ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు తొందరగా పొట్టు తీయాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఇలా చేయడం వల్ల తొక్కను తొందరగా తీసేయచ్చు, మనకి టైం అనేది వేస్ట్ కాదు. అలాగే మనకి ఒక్కరం ఉన్నప్పుడు ఇదంతా గీరాలి అని అంటే చాలా టైం పడుతుంది కదా, అలా టైం వేస్ట్ కాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక జాలి గరిటెనైనా ఏదైనా సరే తీసేసుకోండి. అల్లంని ఇలా అంటే పెద్ద పీస్ ఉండిందంటే మనకి మధ్యలో కాలదు కాబట్టి ఈ విధంగా చిన్న చిన్నగా తుంచేసుకొని దీన్ని వేడి చేయాలన్నమాట. లోపల వేడెక్కాల్సిన అవసరం లేదండి, ఓన్లీ పైన పొట్టు వేడెక్కేటట్టుగా ఇలా చూడండి. మీరు గమనిస్తే నేను అటు ఇటు ఇలా కలుపుతూ ఉన్నట్టు అంటున్నాను అనమాట. ఇలా అనేసుకుంటూ మనం వేడి చేసామంటే అసలు ఇంకా దానిపైన ఉండే పొట్టు మొత్తం చాలా ఈజీగా తీసేయచ్చు అనమాట. మనం స్పూన్తో అలా గీరామంటే వచ్చేస్తుంది. ఇది పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదనమాట. కొద్దిగా గోరువెచ్చగా చల్లారిన వెంటనే మనమైతే ఇలా చాక్తో కానీ స్పూన్తో కానీ గీకామంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే అల్లం కూడా వేస్ట్ కాదు, అల్లం అసలు రానే రాదనమాట. మనం ఇలా చాక్తో గిరేటప్పుడు ఓన్లీ పొట్టు మాత్రమే వస్తుంది, లోపల అల్లం ఉడుకుతుంది అనే టెన్షనే లేదండి. మనం ఇలా కలుపుతూ అంటే పైకి కిందికి ఎగరేస్తూ వేడి చేసాం కాబట్టి అల్లం అనేది లోపల వేడెక్కదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 13th tip. మనమైతే టీ చేస్తూ ఉంటాం కదా, రెగ్యులర్గా టీ తాగి తాగి బోరు కొట్టిన వాళ్ళకు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అయినా టీ అంటే బోరు కొట్టే వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటాను, మ్యాక్సిమం చాలామంది టీ లవర్సే ఉంటారు. కానీ టీని కూడా మనం అప్పుడప్పుడు ఫ్లేవర్ మారుస్తూ ఉండాలి కదా, ఎప్పుడు ఒకేలా తాగడం కంటే. మనము టీ ఉడికేటప్పుడు టీలో కొద్దిగా కాఫీ పొడి వేసి చూడండి, మీరే ఆ టేస్ట్ని అయితే ఇష్టపడతారనమాట, చాలా లైక్ చేస్తారు. ఏంటి ఆ టేస్ట్ అంటే, ఇలా మనము టీ ఉడికేటప్పుడు కొద్దిగా కాఫీ పొడిని వేసేసి ఒక్క నిమిషం ఉడకనిచ్చేసి తర్వాత ఇలా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసుకొని ఇప్పుడు మనం టీని గ్లాసులో పోసుకొని తాగామంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఒక దిక్కు టీ స్మెల్, ఒక సైడ్ ఏమో కాఫీ స్మెల్ రెండు కలిసి సూపర్గా ఉంటుంది. అసలు ఆ ఫ్లేవర్కే కడుపు నిండిపోతుందన్నమాట. టీ లవర్స్ ఉండేవాళ్ళు ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎక్కువగా జలుబు చేసినప్పుడు, అది కాక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి జలుబు చేసినప్పుడు అంతా అవి ఇవి ట్యాబ్లెట్స్ అలా వాడుతూ ఉంటాము, విక్స్ అవి. అవి లేనప్పుడు అప్పటికప్పుడు మనకి ఎంత జలుబు ఉండి ఆయాసం మాదిరి అనిపించినా కూడా ఇలా చేయండి, మనకి జలుబు కానీ ఆయాసం కానీ వెంటనే తగ్గిపోతుంది. ఫస్ట్ అయితే ఒక చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా వాము సోంపు రెండింటిని వేసేసి కొద్దిగా వేడి చేసుకుంటూ దాంట్లోనే ఒక 4-5 వెల్లుల్లిపాయలని కూడా వేయండి. నేనైతే ఇవి పెద్ద సైజు ఉన్నాయని మూడేసాను, ఎక్కువగా కావలిస్తే ఎక్కువగా వేసేసుకొని అది ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసి వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకోండి, లేదంటే ఒక కర్చీఫ్ తీసుకోండి. తర్వాత ఇప్పుడు మనం వేడి చేసినది ఈ దాంట్లో కర్చీఫ్లో వేసేసి దీన్ని మనం ఈ విధంగా మూట మాదిరి కట్టేసేయాలన్నమాట. వీలైతే రబ్బర్ అయినా వేసేసుకోండి, లేదంటే ముడైనా వేయండి. ఇలా వేసేసుకొని దీన్ని కనుక మనం స్మెల్ చూస్తూ ఉన్నామనుకోండి, మనకి ఎంత జలుబు ఉండి ఆయాసం ఉన్నా సరే తగ్గిపోతుందన్నమాట. అలాగే మనం పడుకునేటప్పుడు కూడా ఇలా పిల్లో కింద పెట్టేసుకున్నామంటే మనకి మనం పడుకున్నంతసేపు కూడా మనకి ఫ్రీగా శ్వాస తీసుకోవడానికి చాలా ఫ్రీగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది, మనకి చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం నైట్ అన్నం మిగిలినప్పుడు వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే కలిపేసుకోండి. లేదు మనము ఒక్కరమే ఉన్నాము, 2-3 కర్రీలు చేసుకోవాలంటే మనకి ఓపిక లేదు, అలాగే మనం పప్పు చేసుకోవడానికి కూడా ఓపిక లేదు, రైస్తోనే ఇలా ట్రై చేద్దామంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఏం లేదండి, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మీ ఇంట్లో ఏ ఏ కూరగాయలు ఉన్నాయో అవి అయితే వేసుకోండి. నేనైతే క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియను, అలాగే క్యాబేజీ, ఇంకా క్యాప్సికము, ఇలా ఏ ఉంటే అవి వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు అవి కొద్దిగా లైట్గా వేగిన తర్వాత ఒక సైడ్కి అనేసి ఎగ్స్ని అయితే వేయండి. ఇంకా మనకు పప్పు ఏమీ అవసరం లేదు, ఎవరైనా వచ్చినప్పుడు ఈజీగా చేసేయచ్చు, అలాగే కొద్దిగా స్పెషల్గా ఉంటుంది. లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా చేసి పెట్టామంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇష్టంగా తింటారనమాట. బయట ఫుడ్ అవాయిడ్ చేసేసి ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసి పెట్టేసేయండి. తర్వాత ఇది కొద్దిగా ఇలా వేడెక్కిన తర్వాత కలిపేసేయండి. ఇలా మరీ ఎక్కువ చిన్న చిన్న పీసెస్గా కాకుండా కొద్దిగా పెద్దగా వచ్చేటట్టుగా సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా బాగా కలపండి. ఇది ఎగ్ అనేది బాగా పొడి పొడిగా అయిపోతుంది. ఈ విధంగా బాగా పొడి పొడిగా అయిన తర్వాత ఇప్పుడైతే రైస్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, వెజిటబుల్స్ కూడా బాగా మగ్గి ఉంటాయి, అలాగే ఎగ్ కూడా బాగా అయిందనమాట. ఇప్పుడు రైస్ వేసేసుకొని రైస్ వేసిన వెంటనే ఇలా బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలపడం వల్ల మనకి వేసిన ఎగ్ కానీ లేదంటే ఆ వెజిటబుల్స్ కానీ బాగా కలుస్తాయి. అలాగే రైస్ కూడా వేడెక్కుతుందనమాట. మనకి చల్లగా ఉండే అన్నమైనా సరే, అంటే నైట్ మిగిలిన అన్నమైనా సరే ఈ విధంగా కలిపేసుకున్నామంటే ఇంకా అసలు వదలరనమాట పిల్లలు, అంత ఇష్టంగా తింటారు. ఇలా రైస్ని కలిపేసేసుకొని దీంట్లో కొద్దిగా వెనిగరు అలాగే టమోటా సాస్ ఉన్నా లేదంటే చిల్లీ సాస్ ఉన్నా కొద్దిగా వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇంకా చిల్లీ సాస్ వేసుకున్నారనుకోండి ఇంకా కారం వేసుకోవాల్సిన అవసరం ఉన్నది పిల్లలు చిన్నపిల్లలు ఉంటే. లేదు అని అంటే కొద్దిగా పెప్పర్ పౌడర్, ఈ విధంగా పెప్పర్ పౌడరు కొద్దిగా ఉప్పును వేసేసుకోండి. ఉప్పు వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకున్నామంటే ఇంకా చూడండి ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. మీకు ఇంకా కొద్దిగా స్పైసీగా కావాలి అని అంటే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇంకా మిరియాల పొడితోనే సరిపోతుందన్నమాట. తర్వాత ఇంకా కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే మనకైతే ఎగ్ ఫ్రై రైస్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా మనమైతే ఎగ్ ఫ్రై రైస్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇది లంచ్ బాక్స్కి చేయొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేయొచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా చేయొచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఒక్కరం ఉన్నప్పుడు కూడా కూరలు అవన్నీ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చేసేసుకొని తినేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. ఈ మనకి వర్షాకాలంలో బాగా ఉపయోగపడే టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసేసేయండి. వాటర్ వేసేసి ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి బాగా వేడి చేయండి. వేడి చేసేటప్పుడే ఇలా తమలపాకుల్ని డైరెక్ట్గా అలానైనా వేయండి, లేదు అని అంటే ఇలా చిన్న చిన్న పీసెస్గానైనా తుంచి వేయండి, మీ ఇష్టం అది. అలా తమలపాకును డైరెక్ట్గా వేసినా ఏమీ ఇబ్బంది లేదు, అలానే వేసేసేయండి. తర్వాత ఇది వేడెక్కేటప్పుడే దీంట్లో తులసి ఆకులు ఉన్నాయనుకోండి, కొన్ని తులసి ఆకులు కూడా వేయండి. లేదు తులసి ఆకులు లేవు అని అనుకుంటే కొద్దిగా పుదీనా కూడా వేయండి, లేదంటే పుదీనా, తులసి ఆకులు, తమలపాకు మూడు వేసి కూడా మరిగించవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ అంతా పసుపును వేసేసి ఇప్పుడు పసుపు, పుదీనా, ఈ తమలపాకులు బాగా ఇలా ఉడకాలన్నమాట. ఉడికేటట్టు అప్పుడప్పుడు కలుపుతూ ఉడికించండి బాగా. ఆ ఆకుల్లో ఉండే ఫ్లేవర్ అంతా వాటర్ లేక్ అయితే దిగుతుందన్నమాట. తమలపాకు ఫ్లేవరు అలాగే పుదీనా ఫ్లేవరు ఇదంతా వాటర్ లేకి దిగేసి చూడండి వాటర్ అయితే ఈ విధంగా అయితే అయిపోతాయి అన్నమాట. ఇలా కలర్ అయితే చేంజ్గా అయిపోతాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేయండి. మూత పట్టేసి 10 నిమిషాలు అలానే వదిలేసేయండి. అలానే వదిలేయడం వల్ల ఆ ఫ్లేవర్ ఆ వాటర్కి బాగా పట్టుకుంటుంది. తర్వాత ఇంకా ఈ విధంగా అయితే వడగట్టేసుకోండి ఒక గ్లాస్లోకి. మనకి ఎక్కువగా జలుబు అలాగే ఆయాసం ఉన్నా లేదంటే ఎక్కువగా గొంతు నొప్పి, దగ్గు ఉన్నా కూడా ఈ వాటర్ని బాగా పుక్కిలించాలన్నమాట. చూడండి ఈ విధంగా అయితే ఉడికింది కదా, ఇది బాగా పుక్కిలించవచ్చు. లేదు అని అంటే కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ వాటర్ని తాగినా కూడా చాలా మంచిదన్నమాట.
లేదు మాకు తాగడం ఇష్టం లేదు అంటే గొంతులోకి పోయేటట్టుగా పోసుకొని పుక్కిలించి ఉమ్మిలేయచ్చు అనమాట. లేదు అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము టీ ఎలా తాగుతామో ఆ విధంగా తాగేసేయచ్చు. ఇలా చేయడం వల్ల గొంతులో నొప్పి ఉన్న, జలుబు ఉన్న, దగ్గు, ఆయాసం ఉన్న తగ్గిపోతుంది. ఇలా క్రమంగా ఒక 3 డేస్ చేసి చూడండి. సో ఇవండి ఈరోజు 16 రకాల టిప్స్. టిప్స్ అని నచ్చాయా? నచ్చితే వీడియో లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.